వీభోవరా ధారావాహిక 5వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తూ ఉంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired DIG of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. రామశర్మ మాధవి దంపతులకు ఆడా మగ కవలలు పుడతారు. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయశర్మ కాశ్యప శర్మలను వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. ఇక వీభోవరా ధారావాహిక 5వ భాగం వినండి. రామశర్మ గారు 10వ తరగతి పిల్లలకు కొందరు భారత ప్రముఖుల గురించి చెప్పడం ప్రారంభించారు. మన దేశంలో ఎందరో మహనీయులు జన్మించారు. వారిలో కొందరి గురించి ఈనాడు నేను మీకు చెబుతున్నాను. శ్రీ ఆది శంకరాచార్యుల వారు క్రీస్తు శకం 788లో దక్షిణ భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో కాలడి అను చిన్న గ్రామంలో ఆర్యాంబ అను ఉత్తమ ఇల్లాలికి జన్మించారు. వారికి చాలా చిన్న వయసులోనే ఆధ్యాత్మిక విషయాలపై మరియు ఈ విశ్వం యొక్క స్వభావంపై తీవ్రమైన ఆసక్తి కనబరిచారు. వారు 16 సంవత్సరాల వయసులో ప్రాపంచిక సుఖాలను త్యజించారు. యావత్ భారతదేశాన్ని ఆధ్యాత్మిక చింతనతో దర్శించారు. వారు తన ప్రయాణంలో భారతదేశంలోని వివిధ ఆధ్యాత్మిక సాంప్రదాయాల గురించి తెలుసుకున్నారు. ఆ సాంప్రదాయాలను ఒకే ఏకీకృత సాంప్రదాయంలో భాగంగా చూడసాగారు. భారతదేశంలోని విభిన్న మత సాంప్రదాయాలను ఒకే గొడుగు కింద ఏకం చేయడానికి ప్రయత్నించారు. విభిన్న మతపరమైన సంఘాలను ఏకీకృతం చేయడంలో విజయం సాధించారు. వారు భారతదేశంలోని హైందవులందరినీ ఏకం చేసిన ఘనతను పొందారు. శ్రీ శంకరాచార్యుల బోధనలు అద్వైత వేదాంత భావన పూరితం. వ్యక్తిగత భేదభావాలు అవాస్తవం, భ్రమ అని శ్రోతలకు అద్వైత తత్వాలను బోధించారు. జనంలో మార్పును తెచ్చారు. శ్రీ శంకరాచార్యులు హిందూ చరిత్రలో అతి ముఖ్యమైన మహనీయులు. వారు ప్రజలను బాధల నుండి రక్షించేది జ్ఞానం మాత్రమే, అజ్ఞానం అన్ని బాధలకు మూలం అని వారి ప్రసంగాల్లో అందరికీ విశదీకరించారు. వారి ప్రధాన బోధనలు: అజ్ఞాని నిజమైన జ్ఞానాన్ని అజ్ఞానంగా తప్పుపడతాడు.
నేనే అనేది పుట్టదు, చనిపోదు. ఇది జీవుడు. పుట్టనిది, శాశ్వతమైనది, ఎప్పటికీ ఉనికిలో ఉండేది. లోపాన్ని వదిలించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, నిజం తెలుసుకోవడం. జీవాత్మే పరమాత్మ, అదే అద్వైతం. వేరు కాదు, మరొకటి లేదు. మానవులందరూ ఒకటే, సమానులు, అదే అద్వైతము. శతాబ్దాల క్రిందట క్షీణత నొందిన హిందూ మత పునరభివృద్ధికి శ్రీ శంకరాచార్యుల వారు ఎంతగానో కృషి చేశారు. హిందూ మత ప్రాథమిక పాఠశాలలో ఒకటైన వేదాంత తత్వం శాస్త్రాన్ని క్రమబద్ధీకరించడంలో ముఖ్య పాత్రను పోషించారు. శ్రీ శంకరాచార్యుల వారు భారతదేశ చరిత్రలో మహోన్నతమైన మహనీయులు, ఎంతో ప్రభావవంతమైన తత్వవేత్త మరియు హైందవ మత నాయకులు. వారి బోధనలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా పండితుల చేత అధ్యయనం చేయబడుతున్నాయి. వారు దక్షిణ దేశాన శృంగేరిలో మాతా శారదాపీఠం, కంచిలో కామకోటి పీఠం, పడమర ద్వారకలో శ్రీ శారదాదేవి పీఠం, ఉత్తర దేశాన బద్రీనాథ్లో జ్యోతిషపీఠం, తూర్పున పూరిలో గోవర్ధన పీఠాలను స్థాపించారు. శిష్యులను పీఠాధిపతులుగా నియమించారు. సర్వకాల సర్వావస్థలయందు భారతావనిని గురించి, హైందవ అద్వైత ధర్మాలను గురించి శిష్యులకు ప్రజలకు ఉపదేశించారు. వారి 32వ సంవత్సరంలో కేదార్నాథ్లో పరమపదించారు. వారి సమాధి కేదార్నాథ్ శివాలయం వెనుక భాగంలో ఉంది. హైందవ జాతి అద్వైత తత్వ అభ్యుదయవాది అమరులు శ్రీ శ్రీ శంకరాచార్యులు జగద్గురువులు. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు. భగవాన్ల వారు తమిళనాడులోని తిరుచుళి అనే గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వారి అసలు పేరు వెంకట్రామన్ అయ్యంగార్. వారికి ఇద్దరు అన్నలు, నాగస్వామి, నాగసుందరం, చెల్లెలు అలిమేలు. వారి జననం 1879 డిసెంబర్ 30వ తేదీ. వారి నిర్యాణం 1950 ఏప్రిల్ 14వ తేదీన. శ్రీ ఆది శంకరుల వలె అద్వైతవాది. వారికి 1896లో మరణ భయం కలిగింది. ఆ అనుభవం వల్ల వారు తనలో తాను జీవితాన్ని గురించి తరచి చూసుకోవడం ప్రారంభించారు. తనలో ఏదో ప్రవాహశక్తి ఆవేశం ఉన్నట్లు కనుగొన్నారు. అదే ఆత్మ అని వారికి అనుభవం కలిగింది. వారు 16 సంవత్సరాల వయసులో తండ్రి సుందరమయ్యర్, తల్లి అళగమ్మ బంధుమిత్రులకు చెప్పకుండా మోక్ష జ్ఞానతృష్టను పొంది తిరువణ్ణామలై పర్వతంపైకి చేరారు. సర్వకాల సర్వావస్థలయందు ఆత్మ శరీరం విచారణ సాగించారు. వారి దీక్షా సాధన నేను ఎవర్ని అనే అంశంపై తీవ్ర ఆత్మసాధన మూలంగా వారికి దైవత్వం సిద్ధించింది. ప్రతి జీవిలో ఆత్మ దైవత్వం ఉందని గ్రహించారు. వారికి సాధనతో అంతరాత్మ సాక్షాత్కారం లభించింది. వారి అమూల్యమైన సందేశాలు: భగవంతుడికి నీవు ఎంత దూరం ఉంటే భగవంతుడు నీకు అంతే దూరంలో ఉంటాడు. మానవత్వం ఒక సముద్రం వంటిది. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురిగ్గా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురిగ్గా ఉంటుందనుకోవడం పొరపాటు. అందుచేత మానవత్వంపై నమ్మకం వదులుకోవద్దు. మనస్సు అణగిన గాఢ నిద్రలో అనుభవమవుతున్న సహజ స్వరూపమైన ఆనందాన్ని పొందాలంటే ఎవరైనా తన ఆత్మను గురించి తెలుసుకోవాలి. అందరిలో ఉండేది ఆత్మ ఒక్కటే కనుక ఒకరిని ద్వేషించడం అనేది తనను తాను ద్వేషించుకోవడమే అవుతుంది. నీలో నేను, దేహం అన్న దోషభావం తొలగిపోగానే గురుమూర్తి నీ స్వరూపమే అయిన ఆత్మ అని గ్రహించగలవు. నీ ప్రతి కదలిక ఈశ్వరునిదే. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు. ఇది సత్యం. కనుక మౌనంగా ఉండడం ఉత్తమం. మనస్సులోని తలపులు మనల్ని భయపెట్టేవిగా ఉండవచ్చు. ఒక్కోసారి పరిసరాల నుంచి పారిపోయేలా చేయవచ్చు. నిజానికి అవన్నీ పేకమేడలే. వాటికి బలమైన పునాది అంటూ ఏమీ లేదు. ఆ విషయాన్ని గ్రహించి వాటి మీద నుంచి దృష్టిని మరల్చితే వాటంతటా అవే కుప్ప కూలిపోక తప్పదు. మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, మీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా అవి అంతా నీ మనస్సుకు శిక్షణ ఇవ్వటానికి. శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీలో వస్తుందో దానిని పవిత్రం చేయడానికి దైవానికి నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయడానికి అలా దైవం చేస్తున్నాడు. ఇనుముని ఎవరూ నాశనం చేయలేరు. దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరూ నాశనం చేయలేరు. అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. హృదయంలో నా అనుగ్రహం కొరకు ప్రార్థించు. నీకున్న అంధకారాన్ని తొలగించి వెలుగును చూపుతాను. అది నా బాధ్యత. శ్రీ భగవాన్లు ఇలాంటి సుసందేశాలను ఇంకా ఎన్నింటినో తన శిష్యులకు వివరించారు. సృష్టిలోని ప్రతి జీవి పట్ల ప్రేమాభిమానాలను చూపడం మహోన్నత మానవత్వం. వారు పశుపక్షాదులు, ఆవులు, ఉడతలు, జింకలు, నెమళ్ళు, కోతులకు ఆత్మబంధువు. వారు వాటన్నిటిలో పరమాత్మను దర్శించారు. సమతావాది వారు భగవానులు. తరువాత శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. వీరు 1878 సంవత్సరంలో జనవరి 23వ తేదీన ఒడిస్సాలోని కటక్లో జానకీనాథ్ ప్రభావతి బోస్లకు జన్మించారు.
బ్రిటిషర్ల కబంధ హస్తాల నుండి భరతమాతకు విముక్తి కలగాలంటే అహింసావాదం ఒక్కటే సరిపోదని, సాయుధ పోరాటం కూడా అవసరమని బలంగా నమ్మిన కాంగ్రెస్ అతివాదుల్లో శ్రీ నేతాజీ తొలి వ్యక్తి. సాయుధ పోరాటంతో బ్రిటిషర్లను వణికించిన మరో వీర శివాజీ. వారు సివిల్ సర్వీస్ చదివి ఉద్యోగంలో బ్రిటన్లో చేరారు. మన భారతదేశంలో బ్రిటిష్ వారు చేయు ఆగడాలను, వారు మనలను నల్లవారిని విమర్శించడం, చులకనగా ప్రసంగించడం విని ఉద్యోగం మాని స్వదేశానికి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2 పర్యాయాలు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. గాంధీ గారితో సిద్ధాంతపరమైన అభిప్రాయ భేదాలతో ఆ పదవికి రాజీనామా చేశారు. గాంధీగారి అహింసావాదం మాత్రమే స్వతంత్ర సాధనకు సరిపోదని, పోరుబాట కూడా ముఖ్యమని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే రాజకీయ పార్టీని స్థాపించారు. ఆ కారణంగా దాదాపు 11 పర్యాయాలు ఆంగ్లేయులచే కారాగారంలో నిర్బంధించబడ్డారు. 1939లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. ఆంగ్లేయులను దెబ్బతీయడానికి ఆ సమయాన్ని ఒక సువర్ణావకాశంగా భావించారు. ఆ యుద్ధం ప్రారంభం కాగానే వారు ఆంగ్లేయులతో పోరాడేందుకు కూటమి ఏర్పాటు చేసే ఉద్దేశంతో రష్యా, జర్మనీ, జపాన్ దేశాలను పర్యటించారు. జపాన్ వారి సాయంతో భారతీయ యుద్ధ ఖైదీలతో, రబ్బరు తోటల కూలీలతో, మరికొందరు ఔత్సాహితులతో భారత జాతీయ సైన్యాన్ని ఏర్పాటు చేశారు. జపాన్ ప్రభుత్వం అందించిన సైనిక ఆర్థిక దౌత్య సహకారాలతో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని సింగపూర్లో ఏర్పాటు చేశారు. అభిప్రాయ భేదాల వలన గాంధీజీ వర్గం, వీరి వర్గం రెండుగా చీలిపోయింది. వీరు భారత్ జాతీయ సైన్యాధినేత. వీరి జీవిత భాగస్వామి ఎమిలీ షెంకెల్. వీరికి ఒక కుమార్తె అనితా బోస్. వారి చర్యలు ఆంగ్లేయులకు సింహ స్వప్నంగా మారిపోయాయి. 1945 ఆగస్టు 18వ తేదీన తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో మన సుభాష్ చంద్రబోస్ గారు మరణించారని ఆంగ్లేయులు ప్రకటించినా వారు ప్రమాదం నుండి బయటపడి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని పలువురి అభిప్రాయం. వారిని గురించి గాంధీ వర్గం ఎలాంటి సమాచారాన్ని సేకరించ ప్రయత్నించలేదు. వారి రాజకీయ గురువు చిత్తరంజన్ దాస్. వారిని శ్రీ వివేకానంద స్వామి వారి బోధనలు గొప్పగా ప్రభావితం చేశాయి. వారు శ్రీ వివేకానంద స్వామి వారిని తన ఆధ్యాత్మిక గురువుగా భావించారు. వారి గురువులు శ్రీ రామకృష్ణ పరమహంస. వారి జననం 1836 ఫిబ్రవరి 18వ తేదీ, నిర్యాణం 1886 ఆగస్టు 16వ తేదీ. వీరు జగన్మాత ఉపాసకులు. వీరి వివాహం శారదాదేవితో జరిగింది. జగన్మాతను ఆ శారదాదేవిలో వారు దర్శించారు. వారి మధ్యన సంసారిక జీవితం జరగలేదు. యోగిగా మారి మాత అర్చనతో ఆమెను దర్శించి మనసారా అమ్మా అమ్మా అంటూ ఆ తల్లితో మాట్లాడి మహాజ్ఞానిగా మారిన మహోన్నత గురువులు శ్రీ రామకృష్ణ పరమహంస గారు. శ్రీ వివేకానంద స్వాములు 1893 సంవత్సరంలో అమెరికాలోని చికాగో మహానగరంలో జరిగిన ప్రపంచ మత మహాసభలో ప్రసంగించాలని వెళ్ళారు. ఆ తెల్లవారికి మన హైందవ అద్వైత ధర్మాలను, సిద్ధాంతాలను, ధ్యానం, భక్తి, ముక్తి, రాజయోగాలను గురించి తెలియజేశారు. 5 నిమిషాలు చివరి ప్రసంగంగా ప్రారంభమైన శ్రీ వివేకానందుల వారి సుప్రసంగం గంటలు రోజులు కొనసాగింది. వారి సిద్ధాంతపర ప్రసంగాలకు తెల్లవారు తబ్బిబ్బులైపోయారు. కొందరు వారికి శిష్యులైనారు. వారు శ్రీ రామకృష్ణ మఠాలను అమెరికాలో వారి సహాయంతో, అభిమానంతో ఏర్పరిచారు. వారి జననం 1863 జనవరి 12వ తేదీ, నిర్యాణం 1902 జూలై 4వ తేదీ. భారత జాతి రత్నంగా, భారతీయ హైందవ పితామహులుగా వారు అసాధారణ చరిత్రకు నాయకులైనారు. తరువాత శ్రీ చిత్తరంజన్ దాస్ కాలం 1870 నవంబర్ 5వ తేదీని జన్మించారు. నిర్యాణం 1925 జూన్ 16. వీరి తండ్రి భువనమోహన్ దాస్, తల్లి నిస్తరిణి. జననం ఢాకా సమీపంలోని విక్రమపురి. వారిది వైద్యుల కుటుంబం. కానీ వారు న్యాయవాది, గొప్ప సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధులు. వీరికి దేశబంధు అనే బిరుదు కలదు. పైన పేర్కొన్న ముగ్గురు మహనీయులు యావత్ భారతావని సంపూర్ణ ప్రపంచ దేశాలు ఎరిగిన మహోన్నతులు, సర్వులకు ఆదర్శమూర్తులు. శ్రీ సద్గురువులు ఆదిశంకరుల వారు సనాతన అద్వైత అసమాన తత్వబోధకులు. సర్వకాల సర్వావస్థల యందున సర్వేశ్వర చింతనతో, స్వధర్మ ఆచరణతో, యోగ సాధనంతో పరకాయ ప్రవేశ మంత్రసిద్ధిని సాధించిన మహోన్నతులు. అనేక ధర్మ హైందవ తత్వ గ్రంథాలను వ్రాశారు. శ్రీ భగవాన్ రమణ మహర్షులు నేనెవరు అనే జిజ్ఞాసతో నిరంతరం సర్వేశ్వర ఆరాధనను మనస్సులో సాగించి జీవాత్మ పరమాత్మల ఉనికి తెలుసుకుని అవి రెండూ పయనించే రథమే ఈ మన శరీరమని, దానికి చావు ఉందని, అది అనిత్యమని, అచంచల ఆత్మకు జనన మరణాలకు అతీతమని, సన్మార్గ వర్తనల ఆత్మయే దైవస్వరూపమని వారి తపోబలంతో గ్రహించి శిష్యులందరికీ బోధించిన మహనీయులు. ఎన్నో అద్వైత తత్వ రచనలు, పద్యాలను రచించారు. సత్కర్మానుష్ఠాన జన్మరాహిత్యమే మోక్షమని విశదీకరించారు. శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ వివేకానంద స్వామీజీల శిష్యుడు. వారి సిద్ధాంతాలను, బోధనలను బాగా జీర్ణించుకున్న మహోన్నతులు. దుర్మార్గులైన వైరి వర్గాన్ని వారు మన జాతిని హింసించే విధానాలను రూపుమాపి వారిని దేశం నుండి పారదోలాలంటే అహింసావాద శక్తి చాలదని వారిని ఎదిరించి పోరాడి పరాజయులను చేసి దేశం నుండి పారద్రోలాలనే దృఢ సంకల్పంతో జర్మనీ, జపాన్ దేశాలను సందర్శించి ఆ దేశ నాయకులతో తన హేతువాదాన్ని గురించి వివరించి వారి మిత్రత్వాన్ని సాధించి ఒక మహాసంగ్రామ సన్నాహాలు చేయు ప్రయత్నంలో విమాన ప్రమాదంలో నేలరాలిన పారిజాత పుష్పం వారు. వారి దేశభక్తి అనిర్వచనీయం. వారి సంకల్పం, కార్యదీక్ష అసాధారణం. ఆ మహోన్నతులు యువతరానికి, యావత్ భారత జాతికి పూజనీయులు, ఆదర్శమూర్తులు, చెరగని మహాచరిత్ర నాయకులు. ఆ తర్వాత పీరియడ్ లెక్కల మాస్టర్ లీవులో ఉన్నందున ఆ పీరియడ్ను కూడా రామశర్మ గారే నిర్వహించారు. వారు పిల్లలకు చెప్పదలుచుకున్న పై విషయాలను వివరించారు. విజయ్ శర్మ లేచి నిలబడ్డారు. మాస్టర్ గారు, ఏమిటి విజయ్? నాకు ఒక సందేహం. ఏమిటది అడుగు. మనమిప్పుడు సర్వ స్వతంత్రులం కదా. 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం లభించింది కదా. అవును. ఇంగ్లీష్ వారు దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు కదా. పోయారు. వారు పోతూ పోతూ దేశాన్ని రెండు ముక్కలు చేయడమే కాకుండా వారి స్వార్థ చింతనలను, నిర్దాక్షిణ్యాన్ని, దోపిడీ గుణాన్ని మన వారిలో కొందరికి వారసత్వంగా చేసి వారు వెళ్ళిపోయారని నా భావన. అది తప్పా రైటా మాస్టర్ గారు? రామశర్మ గారు విజయశర్మ ముఖంలోకి కొన్ని క్షణాలు పరీక్షగా చూశారు. కాశ్యప శర్మ లేచి నిలబడి, మాస్టర్ గారు, విజయ్కు కలిగిన సందేహమే నాకు కలిగింది. దానికి తమరి జవాబేమిటి అడిగాడు. రామశర్మ ఇరువురి ముఖాలను పరీక్షగా చూశాడు. నేను చెప్పింది ఎవరెవరికి ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు. కానీ నా కొడుకు విజయశర్మ, కాశ్యప్ శర్మలకు బాగా బోధపడినట్లు ఉంది. అందుకే వారు ప్రస్తుత సమాజ దృష్ట్యా అలాంటి ప్రశ్నను నన్ను అడిగారు. వారి పెదవులపై చిరునవ్వు. మీ ఇరువురి భావనలు, అభిప్రాయాలు ఒకటే కదా? అవునన్నట్లు ఇరువురు తలలను ఆడించారు. రామశర్మ మాస్టారు నవ్వుతూ, మీ ఇరువురి ఆలోచనలు సవ్యమైనవి, యథార్థాలు. నేడు కొందరు స్వార్థపరులు మానవులుగా వర్తించడానికి బదులుగా దానవులుగా మారారు. ఆ దైవం ఒకనాడు దుష్ట శిక్షణ, ధర్మరక్షణను తప్పక చేస్తాడు. స్కూల్ లాంగ్ బెల్ మోగింది. రామశర్మ గారు గది నుండి బయటికి నడిచారు. పిల్లలందరూ పుస్తకాలు సర్దుకొని మాస్టర్ గారి వెనుక నడిచారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.